నేటి సమాజంలో నిజమైన ప్రేమకి నిజాయితీగా ఉన్న మనిషికి విలువే లేదు అబద్ధాన్ని అందంగా చూపిస్తే నిజం కూడా దాని వెంటే వెళ్తుంది కాదంటారా జాగ్రత్తగా ఉండండి మనకు ఇష్టమైన వారు మన గుండెను గాయపరిచేలా మాట్లాడినా మనల్ని ఎంత దూరం పెట్టినా మనం మాత్రం వారి గురించే పదే పదే ఆలోచిస్తూ ఉంటాం అవునా ఎందుకంటే ఒక్కసారి మన ప్రపంచంలోకి ఆహ్వానించాక మనవారు అనుకున్నాక ఇంకా వారు పరాయేవారు ఎలా అవుతారు కాదంటారా విడిచి ఉండలేనంత దగ్గరై తర్వాత దూరం పెడితే ఆ బాధ ఎలా ఉంటుందో కేవలం అనుభవించే వాళ్ళకే అర్థమవుతుంది అవునా దూరం పెట్టినంత సులభం కాదు మర్చిపోవడం అర్థమైందనుకుంటా అనుకుంటా ఎదుటివారు ఎలా ఉన్నారో చూడకండి ఎలాంటి వారో తెలుసుకోండి మిగతా వారు ఏమనుకుంటారో అని ఎప్పుడూ కూడా ఆలోచించకండి వాళ్ళతో మీరు ఎలా ఉండగలరో ముందు అది ఆలోచించండి జీవితంలో ఏది కూలిపోయినా పర్లేదు కానీ వేరే ఎవరి కోసమో మనల్ని మనం ఎప్పుడు కూడా కోల్పోవద్దు ఎందుకంటే మనం ఏంటి అనేది మన ఇష్ట ఇష్టాలు ఏంటి అనేది మన వ్యక్తిత్వం ఏంటి అనేది మనకు మాత్రమే తెలుసు కాబట్టి వేరే ఎవరి కోసమో మనల్ని మన వ్యక్తిత్వాన్ని వదిలేసుకుంటే చివరికి ఏ గమ్యం చేరుకుంటామో మనకే అంచనా లేకుండా పోతుంది గుర్తుంచుకోండి మనం సముద్రాన్ని చూడగలం కానీ దానిలో ఉండే ఉప్పును చూడగలమా అలాగే మనుషుల్ని చూడగలం కానీ వారి మనసులో ఏముందో ఎవ్వరు మాత్రం చూడగలరు జాగ్రత్తగా ఉండండి మనం మన సంతానానికి సదా సుఖ సౌఖ్యాలను కల్పించాలని ఆలోచిస్తూ ఉంటాం కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా కేవలం సుఖం వలన ఏం ప్రయోజనం ఉంటుందని కేవలం సుఖ సౌఖ్యాలను పొందడం వలన వారి జీవితం ఎలా ఉంటుంది అని శరీరం శ్రమించినప్పుడే ఎక్కువ ఆరోగ్యంగా ఉంటాము బుద్ధి కూడా కఠిన సమస్యలను ఎదుర్కొన్నప్పుడే అది తేజోవంతమవుతుంది ఇంకా అది అందరికీ అనుభవతం కానీ ఇది మనందరం మర్చిపోతూ ఉంటాం కాదంటారా ఈ సమాజంలో నీరు ఉన్నంతవరకే బావికి విలువ డబ్బు ఉన్నంతవరకే మనిషికి విలువ నీరు లేని బావిలో చెత్త వేస్తారు అలాగే డబ్బు లేని మనిషిని ఒక పనికి రాని చెత్తలా చూస్తారు నిన్ను ఆపగలిగేది నీ సోమరితనమే ఈ ఎత్తులో నిలపగలిగేది నీ యొక్క పోరాడే గుణమే గుర్తుంచుకోండి నాశనానికి ముందు గర్వం వస్తుంది చెడ్డవారు అందరినీ మోసం చేస్తూ ఇతరుల కంటే గొప్పగా బ్రతకాలి అనుకుంటాడు అదే మంచివాడు తనకు ఉన్నదాంతో సంతృప్తి చెందుతూ తనకు ఇష్టం వచ్చినట్టు బ్రతకాలి అనుకుంటాడు ప్రేమతో చీరదీస్తే క్రూర మృగాలు కూడా ప్రేమను చూపిస్తాయి కానీ కొన్ని బంధాలకి మాత్రం ఎంత ప్రేమ చూపించినా బాధనే మిగులుస్తాయి కాదంటారా ఎప్పుడైతే నువ్వు ఎదుటి వారి గురించి ఆలోచించి నీ సమయాన్ని వృధా చేసుకుంటావో అప్పుడే నువ్వు నీ ఎదుగుదలకు ఉపయోగపడే అత్యంత ముఖ్యమైన శరణాలను కోల్పోతున్నామని గుర్తుపెట్టుకో అందరిలా ఎప్పుడూ ఉండకు అందరి మాట ఎప్పుడూ వినకు ఎప్పుడూ ఒకరికి బానిస కాకు నీకు నచ్చింది నువ్వు చేయి నీకు నచ్చినట్టు నువ్వు బ్రతుకు ఒకరిని అనుసరించడం అంటే నిన్ను నువ్వు కోల్పోవడమే అని గుర్తుపెట్టుకో నాలుక కత్తి కంటే చాలా పదునైనది అది రక్తం చిందించకుండానే ఎవరినైనా సరే నాశనం చేయగలదు కాదంటారా మనం చేసే పని తప్పు కాదు అని మనకి తెలిసినప్పుడు ఎవరికీ సమాధానం చెప్పవలసిన అవసరం లేదు అలాగే భయపడాల్సిన అవసరం అస్సలు లేదు ధైర్యంగా ఉండండి మనం మాట్లాడే పదాలు అబద్ధం చెప్పవచ్చు కానీ ప్రవర్తన మాత్రం ఎప్పటికీ అబద్ధం చెప్పదు అన్నీ ఉన్న వాళ్ళకి నువ్వు ఎంత పెద్ద సాయం చేసినా కూడా అది వాళ్ళ దృష్టిలో చిన్నదిగానే కనిపిస్తుంది కానీ ఏమీ లేని వాళ్ళకి ఒక్క ముద్ద అన్నం పెట్టు చాలు వాళ్ళకి నువ్వు భగవంతుడిలా కనిపిస్తావు కాదంటారా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అలాగే పక్కనే ఉన్న బిల్ ఐకాన్ని ప్రెస్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్